ఇక మేడ్చల్ జిల్లా కానాజిగూడ కల్వర్టు బ్రిడ్జి పనులను ఎమ్మెల్సీ రాజశేఖర్ రెడ్డి పర్యటించారు. ఇక నిర్మాణ పనులు తుది దశకు చేరుకున్నట్లుగా తెలిపారు. త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి వస్తామని తెలిపారు. ఇక మల్కాజ్గిరి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయని చెప్పుకొచ్చారు. 2.3 కోట్ల వ్యయంతో నిర్మాణ పనులు జరుగుతున్నాయని తెలిపారు.
ఒక గొప్ప పని మనం కార్పొరేటర్ గారి ద్వారా ఈ యొక్క అంటే మా సబితక్క ద్వారా ఈ యొక్క కార్యక్రమం తీసుకొని విజయవంతంగా పూర్తి చేయగలిగినాం. ఇది ఎప్పటి నుంచో ఇక్కడ చుట్టుముట్టున్న ప్రతి ఒక్కరూ ఈ కల్వర్ట్ గురించి మాట్లాడుతుండే. సో ఇక్కడ ఎప్పుడు కూడా ఆ ఇబ్బంది ఉండే, ప్రతి వర్షాకాలంలో నీళ్ళు ఓవర్ఫ్లో కావడము, అడ్జసెంట్ కాలనీస్లలో నీళ్ళు వెళ్ళడం కానీ ఇవన్నీ జరుగుతుండే. దీన్ని దృష్టిలో పెట్టుకొని జిహెచ్ఎంసీ అధికారులతో మాట్లాడి దీన్ని ఏ విధంగా డెవలప్ చేయొచ్చు అని అక్క పదే పదే వెళ్ళి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ యొక్క పనిని దిగ్విజయంగా ఇంత పెద్ద ఎత్తున తీసుకున్నందుకు ఆమెకు నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా సందర్భాల్లో మేము చూసినాం, ఇక్కడ చుట్టుముట్టు వాళ్ళు ప్రతిసారి వర్షాకాలం వచ్చినప్పుడల్లా వాళ్ళు వచ్చి చెప్తుండే, సార్ ఇక్కడ ఇనండేషన్ అవుతుంది, దయచేసి ఈ యొక్క బ్రిడ్జ్ పైన, ఈ యొక్క కల్వర్ట్ పైన దృష్టి పెట్టండి అని. ఇక్కడ వెంకటాపురం కానీ, కానాజీగూడ కానీ, సుభాష్ నగర్ కానీ వీళ్ళందరికీ కూడా ఈ బ్రిడ్జ్ ఒకటి ప్రధాన రహదారి అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క రోడ్డు ఇంప్రూవ్మెంటు, ఈ నాలా ఇంప్రూవ్మెంట్ ద్వారా మన డైరీ ఫామ్ నుంచి మనము తిరుమలగిరి వరకు మంచి పెద్ద ఎత్తున పెద్ద రోడ్ అయినట్టు అవుతుంది. అదేవిధంగా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా ఇక్కడ మంచిగా కమర్షియల్గా యాక్టివిటీ కూడా జరుగుతుంది అనేసి నేను భావిస్తున్నా. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన మా బీఆర్ఎస్ నాయకులు, ప్రత్యేకంగా శాంతి శ్రీనివాస్ రెడ్డి గారికి, మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా.